Hello friends, welcome to Muralikrishna Agriculture Support. రైతులకు, డీలర్ మహాసోదరులకి, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి భాగ్యాలతో, సంక్రాంతి సిరి సంపదలతో కనుమ కనువిందుగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ మనం మర్రిపాడు విలేజ్లో, సంగం మండలంలో, నెల్లూరు జిల్లాలో సంక్రాంతి సంబరాల భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించాము. సింజెంటా కంపెనీ తరపున పలు పలు మంది పిల్లలు మరియు మహిళలకి కంపెనీ వారి తరపున బహుమతులు కూడా అందజేయడం జరిగింది. కంపెనీ యొక్క ప్రోడక్ట్లు వాళ్ళు ముగ్గుల పోటీ ద్వారా నిర్వహించి వాళ్ళకి కంపెనీ తరపున పలు బహుమతులు కంపెనీ వారు పైవారి నుంచి, పై అధికారుల నుంచి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. చాలామంది మహిళలు పాల్గొని వాళ్ళ యొక్క ప్రతిభను కనబరిచిన దానికి బహుమతులు కూడా స్వీకరించారు. ఇక్కడ చూస్తున్నారు.